వేరు ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి గరికపాడు గ్రామ ప్రజలకు, ఇతర ప్రాంతాల నుంచి చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం అభిమానులకు, జనసేన అభిమానులకు, మరి అలాగే బీజేపీ అభిమానులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్నింటికీ చెప్పలేదు మీరు. అలాగే మీకు అన్ని వివరంగా చెప్పారు, మీరు ఒక్కటి ఆలోచించండి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దేనికి చెప్పాలని నేను దాన్ని చెప్తాను లాస్ట్. గతంలో 2014 నుండి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కొనసాగింది. ఆ పరిపాలనలో మన అందరూ ఉన్నాం. అప్పుడు ఏం చేయాలన్నా చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో అన్నా క్యాంటీన్లు ఉండే, మీ ఊర్లో ఉండే కాఫీ మేస్త్రులు ఎక్కువ, వీళ్ళందరూ విజయనగరం వెళ్ళి ఖచ్చితంగా క్యాంటీన్ భోజనం చేసేవారు. మరి ఈ రోజు భోజనం లేదు, 5 రూపాయలకే భోజనం వచ్చేది. సంక్రాంతి వస్తే కానుకలు ఇచ్చేవారు. మరి క్రిస్టియన్స్ ఉంటే క్రిస్మస్ కానుకలు ఇచ్చేవారు, ముస్లింలకు రంజాన్ తోఫా ఇచ్చేవారు. మన ఇంట్లో వయసులో ఉండి ఎవరైనా అకాలంగా మరణిస్తే వాళ్ళకి 5 లక్షల రూపాయలు చంద్రన్న బీమా ఇచ్చేవారు. మరి అలాగే ఆ గ్రామంలో సర్పంచ్కి ఓటుకుండాలి కానీ ఏ వీధి కావాలన్నా ఎక్కడ కావాలన్నా సిమెంట్ రోడ్లు చంద్రబాబు నాయుడు గారి టైంలోనే ఏ లేదా? మరి అలాగే ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుకలు ఇచ్చేవారా లేదా? మరి రైతుకి డ్రిప్ ఇరిగేషన్లు ఇచ్చేవారు, ఇంజన్లు ఇచ్చేవారు, పైపులు ఇచ్చేవారు, సబ్సిడీలు ఇచ్చేవారు. మరి అవి ఏమైనా ఇప్పుడు ఉన్నాయమ్మా? గ్యాస్ సిలిండర్ రేటు ఎంత ఉంది కదా ఇప్పుడు? 550, 600 ఉండేది. మొన్న మధ్య 1200 వరకు ఉండింది. మేమందరినీ వీధి వీధికి తిరిగి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అంతా తిరిగి బాగుగా బాగుగా కార్యక్రమం చేసిన తర్వాత 200 మళ్ళీ తగ్గింది. కాబట్టి చాలా మంది ఆ రేట్ల మీద గ్యాస్ పొయ్యిలు మూల భరించారు, ఎందుకంటే గ్యాస్ సిలిండర్లు వినిపించుకోలేక. మళ్ళీ కట్లు పొయ్యి పెట్టేశారు. నేను పెట్టిన స్కీమ్ నేనున్నప్పుడే పోయిందే బాధతో చంద్రబాబు నాయుడు గారు రేపు మళ్ళీ వస్తే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మీకు ఇస్తారు. మరి అంతేకాకుండా మీరు ఒక్కటి బాగా ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాక్షస పరిపాలన, మొట్టమొదట కూల్చివేతతో పరిపాలన కొనసాగించాడు. ప్రజావేదిక కూల్చేశాడు ముఖ్యమంత్రి అయిన వెంటనే. కాబట్టి మీరు ఒకసారి బాగా ఆలోచించండి, ఏ నాయకుడు వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందో, ఎవరి పరిపాలనలో మనం సురక్షితంగా ఉండగలమో బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈరోజు చేసుకున్న డబ్బులన్నీ వాళ్ళ దగ్గర వాళ్ళ ధీమాలు ఏంటంటే ఎలక్షన్ రేపటిగా ఈ వేళ వరకు కూడా లోకం మాధవ్ గారు గెలుస్తారని అనుకుంటున్నారు. కానీ ఆ ముందు రోజు రాత్రి నేను డబ్బులు ఇచ్చి జనాన్ని మార్చేస్తానని చెప్పి పడుకున్న పిల్లలు అభిప్రాయపడుతున్నారు. మరి ఆ డబ్బులు మనం ఓటేస్తాం. దాచుకుని దోచుకున్నటువంటి డబ్బులు తెచ్చి మనకి ఇస్తే వద్దని అనుకుందాము. మన డబ్బులు కాబట్టి తీసుకోండి. తీసుకున్న తర్వాత మన ఉమ్మడి అభ్యర్థి మాధవ్ గారి గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసుకే ఓటు వేయండి. గాజు గ్లాసుకు ఓటు వేయకపోతే మన జీవితాలు రాబోయే రోజుల్లో వలసలు పరిస్థితి వస్తుంది. పిల్లలకి ఉద్యోగాలు ఉండవు, కంపెనీలు రావు. మద్యపానం నిషేధం చేస్తానన్నాడు, మద్యపానం నిషేధం చేయకపోతే మిమ్మల్ని ఓట్లు అడగరన్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి మద్యపానం నిషేధం చేశాడు? నేను పాత బ్రాంతి ఏమైనా అన్నాడు? నేను పాత రేట్లకి ఏమైనా అన్నాడు? నాసు రకం బ్రాందీలన్నీ జనాన్ని చంపేశాడు ఇవాళ. కాబట్టి మీరు ఆలోచించండి. మాట తప్పనన్నాడు, మరేం తప్పనన్నాడు. మద్యపానం నిషేధం చేస్తాడు, మగవాళ్ళు మందు తాగకపోతే పిల్లలు ఉన్నారు, రూపాయి రూపాయి కూడబెట్టుకోవచ్చు, అప్పుడప్పుడు తాగేసి తల్లి డబ్బులు కూడా చచ్చిపోతారు. మీరు అందరూ సాధు పెట్టేశారు. మరి ఇవాళ ఏం చేశాడో పెద్ద మనిషి? ఈవేళ నాసిరకం మద్యం నమ్మి ప్రజల్ని చంపేస్తున్నాడు. మీరందరూ బాగా ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. మీరందరూ అనుకోవచ్చు వాళ్ళందరూ చెబుతూ ఉన్నారు ఇప్పుడు వచ్చి ఏమని, మేము ఈ స్కీమ్ ఇవ్వడానికి 14 లక్షల కోట్లు అప్పులు చేసాము, చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఎలా చేస్తాడని చెప్పి ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఆదాయాన్ని తేగలడు, సంపద సృష్టించగలడు. అర్థమైందమ్మా? రాబడి తెచ్చుకున్నాడు, వంట చేసుకుంటే అప్పులు, ఏ రాబడి లేకుండా ఇంట్లో కూర్చొని కావాలి వేసుకుంటుంటే అప్పులు పోతాం. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనమాట. ఆదాయం తీసుకురాడు, సంపద సృష్టించడు, రేట్ల కోసం మాటిచ్చానని చెప్పి అప్పులు చేసి మనకి మన నెత్తి మీద అప్పులు ఇవాళ పెట్టాడు. ఒకసారి బాగా ఆలోచించండి. కరెంటు రేట్లు ఎంత పెరిగాయి ఇవాళ?
గతంలో 2 నెలలకి కదమ్మా మరి బిల్లు కట్టేవారు, మరి ఇప్పుడు ఎన్ని నెలలకు కడుతున్నారు? ఒక నెలకి ఎంత బిల్లు వస్తుంది? 2 నెలల కన్నా డబుల్ వస్తుంది. కాబట్టి అక్కడ ఇప్పటితో ఆగిపోలేదు కదా. నిత్యావసర సరుకులు ఉన్నాయి, పప్పులు కానీ ఉప్పులు కానీ కూరగాయలు మొత్తం అన్నింటి మీద రేట్లు పెరిగిపోయాయి లేదా? ఈ ధరల స్థిరీకరణ కావాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే రావాలి. ఈ చేతితో ఓటుకాయ వస్తున్నాడు, ఆ చేతితో మళ్ళీ తాటికాయ లాగేస్తున్నాడు. అవునా లేదా? ఒక్కొక్క సీసా దగ్గర 100 రూపాయలు లాగేస్తున్నాడు మగవారి దగ్గర. ఒక సీసా 100 రూపాయలు లాగిస్తే 365 రోజులకి 36,500 రూపాయలు మనం తెలియకుండా మన లాగేస్తున్నాడు. ఈ పెంచిన ధరల మీద ఒక 70,000 లాగేస్తున్నాడు. నీకు తెలియకుండా ప్రతి కుటుంబం నుంచి సంవత్సరానికి 1,00,000 రూపాయలు లాగేసి, నీకు తెలియకుండా సంవత్సరానికి 1,00,000 రూపాయలు లాగేసి ఆసరా పేరు చెప్పి అమ్మవారి పేరు చెప్పి ఎంత ఇస్తున్నాడంటే ఓ 30,000 33,000 ఒక ఇంటికి ఇస్తారు. ఒకళ్ళిద్దరు ఉంటే మన తెలుగు సొమ్మెంత 70,000 లాగేస్తున్నారు. దాన్నే ఏటగా ఇచ్చి తాటిగా లాగారు. కాబట్టి నేను బటన్ నొక్కుతూ ఉన్నాడు, కింద నుంచి 100 రూపాయలు లాగేస్తారు, కింద బటన్ వేయలేదు, రాని బటన్ వేస్తున్నారు. ఈ రోజు వైసీపీ నాయకులు వచ్చి, అమ్మా మేము డబ్బులు వేసాం, మాకు డబ్బులు వేసినారు, మాకు ఓట్లు వేస్తే చాలనుకుంటున్నారు. ఈ డబ్బులు వేసిన వాళ్ళ దగ్గర డబల్ లాగేశారు సంగతి ప్రజలు గ్రహించారని వాళ్ళు గ్రహించలేదు. మీరందరూ బాగా ఆలోచించండి, కాలం అటు తేలిపోతుంది. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మిగతా విషయాలు మేడం గారు వదిలేస్తున్నారు. మీరందరూ మేడం గారు గుర్తుంటే మళ్ళీ చెప్పండి, ఇంకా గట్టిగా చెప్పారు. గాజు గ్లాసు గుర్తుకి ఒక ఓటు వేసి, మరి అలాగే ఎంపీ అభ్యర్థిగా కలిసే తప్ప పోటీ చేశారు, ఆయన గుర్తు ఏంటి? ఆ సైకిల్ గుర్తు కూడా ఒక ఓటు వేయండి. మీరు లోపలికి వెళ్ళి కన్ఫ్యూజ్ అవ్వకండి. 2 ఈవీఎం బాక్సులు ఉంటాయి, ఒక బాక్స్ దగ్గరికి వెళ్ళండి, ఆ బాక్స్ లో గాజు గ్లాస్ కనిపిస్తే గాజు గ్లాస్కి ఒక ఓటు వేయండి. లేదా ఆ గాజు గ్లాస్ నెంబర్ ఎంతమ్మా? నంబర్ 10. 10 మరి 10 కదమ్మా. వాళ్ళు మనకని గట్టిగా చెప్తున్నారు. ఆ 10వ నెంబర్ పెన్నులో మేడం గారి పేరు ఉంటుంది. ఎందుకు ఇంత దూరంగా చెప్పడం అంటే ఈ దొంగడు ఉన్నారు కదా, మన పడుకుంటే అప్పన్నాడు ఒక బకెట్ గుర్తు వచ్చినట్టు ఒక ఆయన్ని నామినేషన్ వేయించాడు. ఆ బకెట్ గుర్తు కూడా ఈ పక్కనే ఉంది. ఆ బకెట్ గుర్తు, ఈ సైకిల్, ఈ గాజు గ్లాస్ గుర్తు ఒకలాగే కనిపిస్తాయి. అందుకే మీరు కంగారు పడకండి. 10వ నెంబర్ కిందగా మాధవ్ గారి పేరు ఉంటుంది, అక్కడ గాజు గ్లాస్ ఉంటుంది. ఆ గాజు గ్లాస్కే మీరు ఓటు వేయండి. మరి అలాగే మన అప్పలనాయుడు గారి గుర్తు సైకిల్ గుర్తు, దానిలోకి వెళ్ళినప్పుడు మొట్టమొదటిదే మన గుర్తుంటుంది సైకిల్. దానికొకటి దీనికొకటి వేసి మాధవ మేడం గారిని అసెంబ్లీకి పంపిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు.
మరి అలాగే అప్పలనాయుడు గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించినట్లయితే మోదీ గారు ప్రధానమంత్రి అవుతారు. వీళ్ళిద్దరినీ మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.